మీడియా మిత్రులందరికీ నా జేబీలు. నా పేరు రాయపాటి ప్రసాద్, పల్నాడు జిల్లా ఇన్ఛార్జిగా జేపీపీ పార్టీలో కొనసాగుతున్న. మరి పదవ బాధ్యతలు అప్పగించిన మా నాయకుడు జడ్డిపాలెం వెంకటేశ్వర జాంబవరాజు గారికి నా హృదయపూర్వకమైన మా ధన్యవాదాలు. మరి ఈ సభ అధ్యక్షుడిగా మరి ఈరోజు నేను చెప్పాలనుకుంది, మా నాయకుడు పుట్టినరోజు జాంబవరాజు గారు. మరి ఆయన 51వ పుట్టినరోజు కాబట్టి ఇంకా ఎలాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని, మరి ఈరోజు ఈ పుట్టినరోజు మాకు ఎంతో ఆనందకరంగా ఉంది, మాకు ఎంతో సంతోషంగా ఉంది. మరి ఈరోజు ఈ JBP పార్టీ అధ్యక్షుడు మా నాయకుడు జాంబవరాజు గారు SC, ST, BC, ముస్లిం మైనార్టీ, అగ్ర కులాల పేదలకి కూడా మరి ఈరోజు ఎంతో అండగా ఉంటూ మాకు ఎంతో ధైర్యం ఇచ్చి మరి ఈరోజు భారత రాజ్యాంగంలో కల్పించిన హక్కులు ఆయన ఉద్యమ ద్వారాగా మాకు ఎన్నో సాధించి ఇంకా సాధించాలని, మరి మా నాయకుడు ఇంకా ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని మరి ఈరోజు నేను కోరుతూ, ఇక్కడికి వచ్చిన పార్టీ కార్యకర్తలు కానీ, పార్టీ నాయకులు కానీ, రైతు కూలి మహిళలు కానీ, మీడియా మిత్రులు కానీ, మరి ఈరోజు ఆయన్ని డప్పు కళాకారులు కానీ, సినిమా కళాకారులు కానీ, అలాగనే అగ్రవర్ణాల పేద ప్రజలు కానీ, ఈరోజు అందరు కలిసి కూడా మా నాయకుడిని ఎంతో మనస్ఫూర్తిగా మీరు ఆశీర్వదించాలని ప్రేమతో కోరుకుంటూ మీ ప్రసాద్ని సెలవు తీసుకుంటున్నాను.